కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు గోరక్ష మహాపాదయాత్రను విజయవంతం చేయాలి. అంతరించిపోతున్న దేశవాళీ ఆవులను కాపాడడానికి ఆరు నెలలు అయ్యప్ప మాలదారుడై బాలకృష్ణ గురుస్వామి చేస్తున్న మహాయజ్ఞానికి సహకరించాలన్నారు. గత ఎనభై ఏడు రోజులుగా కాశ్మీర్ శ్రీనగర్ లాల్ చౌక్ నుండి రెండు వేల ఆరు వందల కిలోమీటర్లకు పైగా నడుచుకుంటూ హైదరాబాద్కు విచ్చేస్తున్న సందర్భంగా ఆయన ఘనస్వాగతం పలకాలని తెలిపారు.
ఎన్నో దినదినం అంతరించిపోతున్నాయి. అందుకు ముఖ్యంగా ఈరోజు కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు శ్రీ బాలకృష్ణ గురుస్వామి గారు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎంతో పకడ్బందీతో ఈ దేశ దేశీయ ఆవులు అంతరించిపోవద్దు, దినదిన అభివృద్ధి చెందాలని కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అతను పాద పాదయాత్ర సాగిస్తున్నారు. వారికి మనం అందరం కూడా మద్దతు పలికి ఈ నెల ఇరవై రెండు తారీఖు నాడు చార్మినార్ దేవాలయానికి ఆయన రానున్నారు. ఇక్కడ నుండి గో గోమాత హారతి ఇక్కడ ఇచ్చి, అదేవిధంగా మిరాల మండి శ్రీ మహాంకాళేశ్వరి ఆలయానికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు అక్కడ చేరుకుంటారు. అక్కడ పడి పూజ, అదేవిధంగా పంచహారతి, సామూహిక హారతి, తదుపరి మహానైవేద్యం ప్రసాదం వితరణ జరుగుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధతో అందరూ కూడా మనము పాల్గొని ఏదైతే బాలకృష్ణ గురుస్వామి గారు కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర సాగిస్తున్నారో వారికి మద్దతు పలకాలని కోరుతున్నాను. నేను నా పేరు గాజుల అంజయ్య. నేను పాత నగరం ఉమ్మడి దేవాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ను, అదేవిధంగా మిరాల మండి మహాంకాళేశ్వర ఆలయం చైర్మన్ను. నేను మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇరవై రెండు తారీఖున అధిక సంఖ్యలో ఇచ్చేసి బాలకృష్ణ గురుస్వామికి మద్దతు పలకవలసిందిగా మనవి చేస్తున్నాను.
मैं जसमत भाई पटेल लव फॉर काउ फाउंडेशन से आज भाग्यलक्ष्मी माता मंदिर में हम लोग सभी यहाँ पर गौ भक्ता जमा हुए हैं। यहाँ पर एक बहुत बड़ा रैली का कश्मीर टू कन्याकुमारी जो हैदराबाद से निकली थी, आज एक सौ अस्सी दिन हुआ है, पूरा भारत भर में से यहाँ पर आ रही है और उसका इतना जोरदार पूरे भारत भर में हर गांव गांव में उनका स्वागत हुआ है। तो आज अपन भाग्यनगर वासी आज भाग्यनगर से जो गौरक्षा के लिए जो रैली निकली है तो सभी देशवासियों ने इसका बहुत स्वागत किया है। तो आज अपना भी फर्ज बनता है कि भाग्यनगर में जब रैली आ रही है गौ माता की बाईस तारीख को, तो अपन भी आज जोरदार उनका रैली का स्वागत करना चाहिए और इसीलिए हम लोग यहाँ जमा हुए। ज्यादा से ज्यादा लोग इस गौ रक्षा कार्यक्रम में बाईस तारीख को भाग्यलक्ष्मी मंदिर में दस बजे सब लोगों को जमा होना है और यहाँ से रैली जाएगी महा मिराला मंदिर महाकाल मंदिर में, और वहाँ भी लोग ज्यादा से ज्यादा लोग आना है। वहाँ भी गौ पूजा भी है, सब कुछ वहाँ पर आयोजन भोजन का भी किया हुआ है, जिसमें सभी लोग भाग होना है। और ये बच्चे लोग भी आज हमारे साथ है, तो आप लोग कितने लोग आएंगे?
जैसे हमारी युवाओं की जो एक टीम है, हम सबसे आप अनुरोध करते हैं कि आप भी अधिक से अधिक संख्या में आइए, क्योंकि हमारी भी पूरी सेना इस रैली में उपस्थित रहेगी और हम कोशिश करेंगे कि हम अधिक से अधिक संख्या में आएंगे और गौ माता की रक्षा के लिए आगे खड़ेंगे।
अब
मैं साक्षी गांधी दुरुस्त इंस्टीट्यूशन से मैं सभी युवा शक्ति से निवेदन करती हूँ कि इस गौ रक्षा का जो पदयात्रा जो गौ माता के उपलक्ष्य में निकला है कश्मीर से कन्याकुमारी तक, गौ रक्षा के लिए सभी युवाओं को जुड़ना है। और हमारे बाईस तारीख को जो गौ माता के अ, welcome के लिए हमने ये जो कार्यक्रम रखा है उसमें सभी को जुड़ना है और हमारी ये कोशिश रहेगी गौ माता को राष्ट्र माता बनाए।
नमस्कार, मेरा नाम पवन कुमार मिश्रा, सर्व ब्राह्मण विप्र परिषद अध्यक्ष और विप्र विकास संघ उपाध्यक्ष। जैसा कि आप सभी ने बताया कि देश भर।
మాతాకి గౌ మాతాకి శ్రీ నల్లపోచమ్మ దేవాలయం హనుమాన్ నగర్ తుక్కుగూడ శ్రీ బాలకృష్ణ స్వామి గారు కన్యాకుమారి కశ్మీర్ టు కన్యాకుమారికి గౌమాత రక్షణ కోసం పాదయాత్ర చేస్తున్నారు.
जय जय।
వాళ్ళకు కన్యా కశ్మీర్ నుంచి తెలంగాణకి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు మన బేగం బజార్ నుంచి భాగ్యలక్ష్మి దేవాలయంకి పాదయాత్రకు వస్తున్నారు. ఈ నుంచి మళ్ళా మేకల్మండి గాజులంజయ మహాకాళి టెంపుల్ కి వెళ్ళడం జరుగుతుంది. మళ్ళా అక్కడి నుంచి ఆల్ట్ అయ్యి కన్యాకుమారి వరకు పాదయాత్ర వెళ్తున్నారు. మన దేవాలయం కమిటీ కానివ్వండి, మన హనుమాన్ నగర్ బస్సు వాసులు కానివ్వండి, మనం అందరం బాలకృష్ణ గారికి పూర్తిగా మనమందరం పాల్గొని ఆయనకు ఆ గౌరక్షణ కోసం ఆ పాదయాత్రని విజయవంతంగా చేయాల్సింది కోరుతున్నాం.
गौ रक्षा जय गौ माता।
జై గౌమాత.